క్రీస్తునందు మీకు శుభములు. ప్రకటింపబడుచున్న వాక్యము యేసుక్రీస్తునందు మాత్రమే విశ్వాసము కలిగించినట్లుగా ఉండవలెను. అది మరి ఏ నియమముకైనను ఏ వ్యక్తినికైనను సంబంధించినది కాక మనుషులు ఏర్పాటు చేయు వాటి యందు విశ్వసించినట్లుగా ఆ వాక్యం ఉండకుండా కేవలము యేసుక్రీస్తు ప్రభువుని మాత్రమే కలిగి ఉండినట్లు ఆయనకు విధేయులగునట్లుగా ఉండవలెను. ఎందుకంటే అట్టి వారందరి పట్ల యేసు ప్రభు తన దృష్టిని ఉంచి ఉన్నాడు. క్రీస్తు ప్రభువుని కాకుండా మరి ఏ సంగతులను వివరించిన వాక్యము ఉన్నప్పుడు ఆ వాక్యము ఫలించదు. చాలాసార్లు సేవకులు అనబడిన వారు పరిచర్య చేయుచున్నప్పటికీ పరిశుద్ధ గ్రంథంలో నుండే వాక్యమును వాళ్ళు ప్రకటించుచున్నప్పటికీ క్రీస్తుకు ప్రాముఖ్యత లేకుండా వాళ్ళు వాక్యాన్ని ప్రకటిస్తుంటారు, లేదా క్రీస్తుని మినహాయించి వాళ్ళు వాక్యాన్ని ప్రకటిస్తూ ఉంటారు. యేసుక్రీస్తు ప్రభువును కేవలము వారి ఇచ్చలకు మాత్రమే వాళ్ళు ఉపయోగించుకుంటూ ఉంటారు. అట్టి వారందరిపై ప్రభు తన దృష్టిని ఉంచట్లేదు. అట్టి వారిని వెంబడించు వారిపై కూడా ప్రభు తన దృష్టిని ఉంచట్లేదు. యోహాను రాసిన సువార్త 17వ అధ్యాయం 21వ వచనంలో మనం చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభు తన యందు విశ్వాసముంచి వారందరి విషయంలో ప్రార్థన చేయుచున్నాడు. ఈ 17వ అధ్యాయంలో ఆయన సుదీర్ఘమైన ప్రార్థనలో 21వ వచనానికి వచ్చినప్పుడు ఆయన చాలా స్పష్టంగా మాట్లాడుచున్నాడు. తండ్రి, నా యందు నీవును నీ యందు నేను ఉన్నలాగున వారును మనయందు ఏకమై ఉండవలనని వారి కొరకు మాత్రము నేను ప్రార్థించడం లేదు. వారి వాక్యము వలన నా యందు విశ్వాసముంచి వారందరూ ఏకమై ఉండవలనని వారి కొరకును ప్రార్థించుచున్నాను. యేసు ప్రభు ప్రార్థనలో ఒక స్పష్టమైన సంగతిని మనం గ్రహించవచ్చు. ఆయన యందు విశ్వసించు వారందరూ కూడా ఏకముగా ఉంటారు. ఎందుకంటే ఇది యేసుక్రీస్తు ప్రభు తండ్రికి చేయుచున్న ప్రార్థన, నిరంతరము నిలిచిపోవునట్టి ప్రార్థన. ఎవరైతే తండ్రి కుమారులు ఏకమై ఉన్నారని యేసుక్రీస్తు ప్రభువును విశ్వసించుట ద్వారా నమ్మగలుగుతున్నారో అట్టి వారందరి కొరకు ప్రభు ప్రార్థన చేయుచున్నాడు. వాస్తవంగా చెప్పాలంటే చేసి ఉన్నాడు. ప్రభువుని శిష్యులు ఏ రీతిగా అయితే విశ్వసించి ఉన్నారో ఆ రీతిగానే వాళ్ళు ప్రకటించినప్పుడు, అదే విధముగా వినిన వారు విశ్వసించినప్పుడు వారందరూ కూడా ఏకమై ఉన్నారు అంటున్నాడు.
యేసు ప్రభు కోరిన ఈ కోరికను తండ్రి తప్పకుండా నెరవేరుస్తూ ఉంటాడు. అయితే అపోస్తులు ప్రకటించిన బోధను
విశ్వసించుతున్న వారందరూ కూడా అపోస్తులు ఏ రీతిగా అయితే ప్రభువుని ఎరిగి ఉన్నారో ఆ రీతిగానే ఎరిగి ఉండాలి.
అంటే ఇదే యోహాను తన మొదటి పత్రికలో మొదటి అధ్యాయం మొదటి వచనాల్లో రాసినట్లుగా జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, మేము ఏది వింటిమో, కనులారా ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియజేయుచున్నాము. ఆ జీవము ప్రత్యక్షమాయెను. తండ్రి యొద్ద నుండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవం మేము చూచి ఆ జీవమును గూర్చి సాక్ష్యమిచ్చు దాన్ని మీకు తెలియజేయుచున్నాము. వారు ఏ రీతిగా అయితే ప్రభువుని గ్రహించారో, చూచారో, పొందారో, అనుభవించారో, ప్రభువు వారి నుండి ఏ ఏ సంగతులను కోరుకున్నాడో, వాళ్ళకి ఏం అప్పగించాడో వాటన్నిటినీ వారు ఇతరులకు తెలియజేసినప్పుడు, ఆ ప్రకారమే వాళ్ళు విశ్వసించినప్పుడు అట్టి వారందరూ కూడా ఏకమై ఉండాలి అనే ప్రార్థన, ప్రభు చేసిన ప్రార్థన విశ్వాసులందరినీ కూడా తండ్రి కుమారులతో ఏకమై ఉండేటట్టుగా చేస్తూ ఉంటుంది. ఇలా తండ్రి కుమారులతో ఏకమై ఉండటమే మనము దేవుణ్ణి పరిపూర్ణంగా తెలుసుకున్నటకు, దేవునికి విధేయత చూపించుటకు, దేవుని నుంచి పొందుటకు కారణంగా ఉంటుంది. అందుకే పౌలు కూడా ఎఫెసీయులకు రాస్తూ ఒక్క విశ్వాసమే అన్నాడు. విశ్వాసము ఒక్కటే అయి ఉండాలి. అది ప్రభువును గూర్చిన సంగతుల విషయమై ఉండాలి. అందువల్ల ప్రభువుని మనం విశ్వసించిన వారమై ఉండాలి. అపోస్తులు ఏ రీతిగా ప్రభువుని చూచారో, ఏ రీతిగా ప్రభువుని తాకారో, ఏ రీతిగా ప్రభువుని విని వాటిని విశ్వసించారు, అదే రీతిగా మనము ప్రభు విషయంలో విశ్వాసము కలిగి ఉండాలి. ఈ విశ్వాసంలో తారతమ్యములుంటే మనము తండ్రి కుమారులతో ఏకమగుట అనేది అసాధ్యము. ఇప్పుడు ఎవరైతే క్రీస్తును పరిపూర్ణంగా ప్రకటించటం లేదో అట్టి వారందరూ కూడా ఈ విశ్వాసమునకు అతీతంగా బ్రతుకుచున్నవారు. వీరు లేఖనములను పరిశీలించి అందులో జీవమున్నదని వెదుగుచు ఆ లేఖనములే క్రీస్తుని గూర్చి సాక్ష్యము పలుకుచున్నవని ఎరుగునట్టి వారు వీళ్ళంతా కూడా. అటువంటి వారు ప్రజలలో క్రీస్తు కొరకు విశ్వాసమును కలిగించలేరు. నానా విధములైన అల్లర్లకు వారు కారణమవుతూ ఉంటారు. క్రీస్తుకు విరోధమైన బోధలు, క్రీస్తుని అవమానపరిచేటటువంటి జీవితాలు, క్రీస్తుని నిర్లక్ష్యం చేసే బోధలు, ఇటువంటివన్నీ కూడా వాళ్ళు ప్రకటిస్తూ ఉంటారు. ఒక్క సంగతి మనం గుర్తుంచుకోవాలి, యేసుక్రీస్తును అందు మనము శిష్యుల వలె విశ్వాసముంచిన యెడల వాళ్ళు ఏ రీతిగా అయితే విశ్వాసం ఉంచి ఆయనను ప్రకటించారో ఆ ప్రకటన బట్టి మనము విశ్వసించుచున్న ఎడల యేసుక్రీస్తు ప్రభు ప్రార్థన మనకు వర్తిస్తుంది. కాబట్టి మనము తండ్రి కుమారులతో ఏకమై ఉంటాం. తండ్రి ఎలాగైతే కుమారుని యందు, కుమారుడు ఎలాగైతే తండ్రి యందు ఉన్నారో, వాళ్ళు ఒక్కటిగా ఎలా ఉన్నారో ఆ దేవునికి మనము విధేయులమైనప్పుడు ఆ దేవుని యందు మనము కూడా ఏకమై ఉంటాం. ఇందువల్ల మనకు కలిగే లాభము వర్ణించలేనిది. ప్రతి విషయంలోనూ కూడా దేవుడు మన పక్షముగా మనకు తోడుగా ఉంటాడు. ఎందుకు ప్రభువు ఇటువంటి ప్రార్థన చేశాడు? దేవునితో మనల్ని ఎందుకు ఏకమగునట్లు చేశాడంటే, అపవాదితో మనకు సంబంధము లేకుండా ఉండేందుకే ఆయనతో ఏకము చేసుకున్నాడు. ఎప్పుడైతే మనము దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క పరిధిలో, దేవునిలో ఏకమైపోయి ఉన్నామో అపవాది మనలను క్షీణించలేడు, ఆయన నుండి దొంగిలించలేడు, మనల్ని నాశనము చేయలేడు, మన చేత నిరంతరము పాపము చేయించలేడు. అంతేకాదు, ప్రతి కష్టమందు, ప్రతి బాధ యందు, భారమందు దేవుడిలో మనం ఏకమైపోయి ఉన్నాం కనుక ఆ సమస్త భారమును, కష్టమును, నష్టమును దేవుడు మన కొరకు భరించి మనకు విడుదల దయచేస్తూ ఉంటాడు. కాబట్టి యేసుప్రభు చేసిన ప్రార్థన ఫలించినట్లుగా మన విశ్వాసము శిష్యులు పొందినటువంటి విశ్వాసం వలె ఉండాలి. అంటే వాళ్ళు ఏ రీతిగా ప్రభువుని గ్రహించి, ప్రభువు నుండి పొంది, ప్రభు వలన అనుభవించి ఏ రీతిగా అయితే వాళ్ళ జీవితాలను ప్రభువుకు అనుకూలంగా మలుచుకున్నారు, అదే విధానాన్ని మన జీవితాల్లో ప్రకటింపబడిన సువార్త వల్ల మనం కలిగి ఉండాలి. లేదంటే ఆ సువార్త వ్యర్థమైనది. ఆ సువార్త వలన పొందిన సామర్థ్యము కూడా వ్యర్థమవుతుంది. మనము క్రీస్తు కొరకు జీవించటము అనేది జరగదు. కాబట్టి క్రైస్తవులుగా మనము జీవించుట చివరికి వ్యర్థమవుతుంది. పరిశుద్ధులకు తండ్రి, ప్రేమగల దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. నాయనా, నీ కుమారుని ద్వారా మాకు అనుగ్రహించిన ఈ గొప్ప భాగ్యమును బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. నీవు నీ కుమారుడు ఏ రీతిగా అయితే ఏకమై ఉన్నారో మమ్మల్ని కూడా ఆయన యందు విశ్వాసముంచుట ద్వారా మీతో ఏకము చేసుకున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. అది మాకు గొప్ప ధన్యతగా మా జీవితాల్లో మిగిలిపోయినందుకు మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఏ విషయంలోనూ కూడా మేము చింతించవలసిన అవసరం లేకుండా మా కొరకు ప్రతీదీ కూడా ఆలోచన చేయొచ్చు. మమ్మల్ని నిత్యజీవమునకు క్షేమంగా నడిపించగల దేవుడిగా మాకు నిలిచినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు తెలియజేయచ్చు. యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.